జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మేషరాశి వారి లక్షణాలు గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి అధిపతి కుజుడు. రాశి చక్రంలో మేషరాశి మొదటిది. జీరో డిగ్రీస్ నుంచి థర్టీ డిగ్రీస్ వరకు వ్యాప్తి చెంది ఉంటుంది. ఇందులో తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. అవి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదం ఉంటుంది. వీరు మంచి హైట్ కలిగి ఉంటారు. కాలపురుషునిలో మేషరాశి శిరస్సును సూచిస్తుంది. ఇది అగ్నితత్వపు రాశి, చరరాశి, పురుష రాశి, అధిక శబ్దరాశి, పుష్టరాశి మరియు తూర్పు దిక్కును సూచిస్తుంది. ఇది అశ్వరాశి కూడా. ఇది క్షత్రియ జాతికి చెందినటువంటి రాశి. ఇది శిరస్సు, మెదడు, నేత్రాలు, తలలో అవయవాలను, రోగాలు అవయవాలను చూపిస్తుంది. రోగాలకు వచ్చేసరికి తలనొప్పి, జ్వరం, నేత్రభాగం, బ్రెయిన్ ట్యూమర్ సూచనలు, మొండితనము, తొందరపాటు, ధైర్యము, క్రియాశీలి, స్వతంత్రుడు, తరచూ మార్పు కోరుకునేటువంటి వారు. వృత్తులు ఇంజనీరింగ్ కావచ్చు, పోలీస్ కావచ్చు, ఆర్మీలో ఉండవచ్చు, యూనిక్ లీడర్ అయి ఉండొచ్చు, మైనింగ్ అయి ఉండొచ్చు, ఫైర్ ఇంజన్లో పనిచేస్తూ ఉండొచ్చు, అగ్ని రక్షక దళాల్లో పనిచేస్తూ ఉండవచ్చు. ఈ మేషరాశి వారి లక్షణాలు ఇలా ఉంటాయి. ఇది అగ్నితత్వపు రాశి కాబట్టి మేషరాశికి కుజుడు అధిపతి అవుతాడు. కుజుడు అధిపతి అవుతాడు కాబట్టి వీళ్ళు అగ్నితత్వపు రాశి అని చెప్పబడుతూ ఉంటుంది. వీళ్లకు ఇవన్నీ కూడా లక్షణాలు ఉంటూ ఉంటాయండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మరి ఒక రాశితో మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ.